ఎవరెవరైతే మీ దగ్గర ఉన్న కాయిన్స్లను, నోట్లను సేల్ చేసుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఒక విషయం అయితే చెబుతానండి. నేను గత వీడియోస్ నుండి ఈ విషయం గురించి చెప్తూనే వస్తూ ఉన్నాను. మీ దగ్గర ఉన్న కాయిన్స్లను లేదా నోట్లను సేల్ చేసుకోవాలి అని మీరు అనుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఎందుకని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటేనండి, మీ దగ్గర సేల్ చేయడానికి గాను కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయి అనే సంగతి కొనే బయ్యర్స్కి తెలవాలి. తెలిస్తేనే వారు కాంటాక్ట్ అయ్యి వాటిని తీసుకుంటారు అనే ఉద్దేశంతోనే కదా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. సో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీ దగ్గర కాయిన్స్ నోట్లు ఉన్నాయనే సంగతి వారికి ఎలా తెలుస్తుంది? ఎవరైనా కాంటాక్ట్ అవుతారు, ఎవరైనా తీసుకుంటారు, అవునా కదా? సో తెలవాలనే ఉద్దేశంతో మాత్రమే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఇది మీ లబ్ధి కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారండి. ఓకే, అయితేనండి మన దగ్గర రిజిస్ట్రేషన్ అనేది చాలా తక్కువకి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. కేవలం ఎనభై ఎనిమిది రూపాయలకి రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే నేను గత వీడియోస్ నుండి కూడా నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తూ ఉన్నాను కదా. ఒక వ్యక్తి, ఒక చెత్త ఎదవ, ఒక పనికి మాలిన ఎదవ నా వాట్సాప్ నెంబర్ తీసుకొని వాడు కాల్ చేసి ఏమని మాట్లాడుతున్నాడు అంటే, మా దగ్గర రిజిస్ట్రేషన్ ఫీజు ఏడు వందల యాభైకి అయితే మేము చేస్తూ ఉన్నాము, మీరు అంత తక్కువకి మీరు ఎలా చేస్తూ ఉన్నారు, మేము గవర్నమెంట్ నుండి లైసెన్స్ పొందుకున్నాము అని వాడు చెప్తూ ఉన్నాడండి. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీకు ఎందుకని తెలియజేయాలనుకుంటున్నాను అంటేనండి, చాలా మంది కూడా మాకు గవర్నమెంట్ ద్వారా లైసెన్స్ అనేది ఉంది, ఇదిగోండి సర్టిఫికెట్లు అని చూపించి మీ నుండి వేలల్లో ఫీజులు అనేవి తీసుకుంటూ ఉన్నారు. మీ దగ్గర ఉన్నవి సేల్ చేసి పెడతాము, సేల్ అవుతాయి అని చెప్పి మీ నుండే వేలల్లో ఫీజులు అనేవి లాగేస్తూ ఉన్నారు. సో జాగ్రత్త వహించండి. ఎందుకని ఆ వ్యక్తి కాంటాక్ట్ అయ్యాడంటేనండి, మొన్న గత వీడియోలో మీకు చూపించాను కదా, కొంతమంది ఈ విధంగా రిజి ఈ రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నామని చెప్పి మాకు లైసెన్స్ అనేది ఉంది అని చెప్పి సర్టిఫికెట్లు చూపిస్తూ ఉన్నారు. ఆ సర్టిఫికెట్ నేను గత వీడియోలో చూపించాను కదండి. ఆ వీడియో చూసి వాడు నాకు తిట్టడానికి గాను నా మీద విరుసుకు పడుతూ ఉన్నాడు. మీరు ఎలా చేస్తున్నారని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎవరైతే నాతో అలా అన్నారో వాడికి నేను వార్నింగ్ ఇస్తూ ఉన్నాను. నువ్వు చూస్తున్నట్లయితే తెలుసుకో, నేను ఎందుకని నేను ఈ విధంగా చేస్తున్నాను అనేది నీకే అర్థమవుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడు. నేను ఎందుకు ఇంత తక్కువకి రిజిస్ట్రేషన్ చేసి పెడుతున్నాను అనేది తెలియజేస్తాను. మీరు చేసేటటువంటి మోసాల గురించి కూడా ఈ వీడియో చూస్తున్న ప్రజలకి అర్థమయ్యే రీతిలో నేను చెబుతాను. ఇప్పుడు నువ్వు కూడా వింటున్నట్లయితే ఈ వీడియోని చివరి వరకు చూసాక మరలా కాంటాక్ట్ అవ్వు. ఓకే, సో ఫ్రెండ్స్, మీ ప్రజలందరికీ కూడా నేను ఒక చిన్న మనవి, నా మనవి ఏంటంటేనండి, ఎవరో ఏదో చెబుతున్నారని దయచేసి నమ్మమాకండి. చాలా మంది కూడా ప్రజల నుండి డబ్బులు కాజేసే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారు, వేలల్లో ఫీజులు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఇవాల్టి వీడియోలో రెండే రెండు టాపిక్ల గురించి అయితే మీకు తెలియజేస్తానండి. మొదటిది ఏంటంటే, బయట ఏ విధంగా మోసాలు జరుగుతూ ఉన్నాయి, మిమ్మల్ని మభ్యపెట్టడానికి అంటే మిమ్మల్ని ఆకట్టుకోవడానికి ఎలాంటి అబద్ధాలు చెబుతున్నారు అనేది మీకు తెలియజేస్తాను. సో దాంతో తర్వాత మీకు లేదా మీ దగ్గర ఎట్లాంటి కాయిన్స్ అయినా నోట్లైనా ఉన్నట్లయితే వాటిని మీరు ఖచ్చితంగా సేల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే నాతో కాంటాక్ట్ అవ్వడానికైతే నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నానండి. సో ఖచ్చితంగా సేల్ చేసే ఉద్దేశం ఉన్నవారు నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి, అసలు మన దగ్గర రిజిస్ట్రేషన్ విధానం అనేది ఏ విధంగా ఉంటుంది, బయట ఏ విధంగా చేస్తూ ఉన్నారు అనేది మీకు తెలియజేస్తాను. ఓకేనా? మొదటిగా బయట జరిగే మోసాల గురించి అయితే తెలియజేస్తానండి. జాగ్రత్తగా ఈ వీడియోని ఆలకించండి. ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటి వీడియోలు అండి. సో ఇది ఇవి తెలుసుకోకపోతే మీరు ఖచ్చితంగా మోసపోతారు. ఇవి మీకోసమే నేను ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. ఓకేనా? సో అయితేనండి బయట ఏ విధంగా మోసాలు జరుగుతూ ఉన్నాయంటేనండి, వారు ఫస్ట్గా చూపించేది ఏంటంటే మాకు గవర్నమెంట్ ద్వారా లైసెన్స్ అనేది మేము పొందుకున్నాము, ఇదిగోండి సర్టిఫికెట్లు అని వారు సర్టిఫికెట్లు చూపిస్తూ ఉన్నారు. సో మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెబుతారు. సో వారి దగ్గర కాంటాక్ట్ అవ్వడానికి మనం వెళ్ళినప్పుడు మన దగ్గర ఉన్నవి ఈ విధంగా మేము సేల్ చేద్దామని అనుకుంటున్నామండి అని మీరు అక్కడికి వెళ్ళగానే వారు ఏం చెప్తారు అంటే మా దగ్గర రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఏడు వందల యాభై నుండి అయితే ఉంటుంది అని చెబుతారు. సో వన్స్ మీరు వారితో కాంటాక్ట్ అవ్వగానే వారు సేల్ చేసి పెడతాము అని చెప్పి మీ నుండి అదనంగా అయితే రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేవి వసూలు చేస్తూ ఉన్నారు. ఓకేనా? సో ఇంత ఫీజు అనేది కూడా ఉండదండి, కానీ వారు ఆ విధంగానే చెబుతారు. ఎందుకంటే వారు ఒక సర్టిఫికేట్ చూపించగానే మీ అందరికీ ఒక నమ్మకం అనేది కలుగుతుంది, ఇది నిజమే అయి ఉండొచ్చు కదా, మీరు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తారు కదా అనే ఉద్దేశంతో మీరు కాంటాక్ట్ అవుతారు. కానీ వారు చేసేదంతా కూడా మోసమే. ఓకేనా? అయితే వారు మొదటగా చేసేటటువంటి మోసాలు ఏంటనేది స్టెప్ బై స్టెప్ అయితే మీకు తెలియజేస్తానండి. సో వారితో కాంటాక్ట్ అవ్వగానే వారు ఏం చెప్తారు అంటే ఇరవై నాలుగు గంటల్లోపే మీ దగ్గర ఉన్న కాయిన్ విలువ ఎంత ఉంటుంది, మీ దగ్గర ఉన్న నోటు విలువ ఎంత ఉంటుంది, ఎవరు కాంటాక్ట్ అవుతారో అనేది కూడా మేము చెబుతామండి. మీ దగ్గర ఉన్న కాయిన్ విలువ ఎంత ఉంటే ఎవరు తీసుకుంటారో అనేది కూడా మేము చెబుతాము అని ఇలాంటి మాయ మాటలు చెబుతారు. ఈ మాటలు చెప్పగానే మీరేం చేస్తారు, అరే త్వరగా ఇక్కడ అయిపోతుంది కదా, ఇక్కడ సేల్ వేగంగా చేసేస్తారు కదా అని మీరు రిజిస్ట్రేషన్ ఫీజు అనేది వారు ఎంత అడిగినా అంత కట్టేస్తూ ఉంటారు. సో వారు కట్టగానే వారు ఏం చెప్తారు అంటే మీ దగ్గర తీసుకోవడానికి పలానా వ్యక్తి వస్తున్నారండి, మీకు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు వస్తాయి, మరలా మీరు వెరిఫికేషన్ ఛార్జీలు అయితే కట్టాలి అంటారు. సో దానికి గాను ఒక రెండు వేలో లేదంటే ఐదు వేలో అడుగుతారు. సో ఆ ఫీజు కట్టేశాక మరలా ఏమని చెబుతారు అంటే మీకైతే డబ్బులు అనేవి ఖచ్చితంగా వస్తున్నాయండి, పలానా బయ్యర్ అయితే తీసుకోవడానికి ముందుకు వచ్చారు, మరలా మీరు ఎక్స్ట్రా ఛార్జెస్ ఇది ఒక్కసారే కట్టాలి అని చెప్పి మరోసారి మీ నుండి డబ్బులు లాగుతూ ఉంటారు. సో మీరేమనుకుంటారు, అరే అయిపోతుంది కదా, చివరి వరకు చివరి స్టెప్ వరకు వెళ్ళి మనం వదిలేస్తే మనకు డబ్బులు రావు, సరేలే వీరు మరలా చివరిసారి అంటున్నారు కాబట్టి కట్టేద్దాంలే అని మీరు కడతారండి. కట్టేసిన తర్వాత వారి నుండి ఎట్లాంటి స్పందన అనేది ఉండదు. ఓకే, మరో మోసం ఏ విధంగా జరుగుతుందంటేనండి, మీ దగ్గ మీకైతే డబ్బులు అనేవి వస్తాయండి, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంటు ఫోటో తీసి మాకు పంపించండి అని చెబుతారు. సరేలే మా అకౌంట్కి డబ్బులు వేస్తారు కదా అని మీరు ఫోటో తీసి పంపేస్తారు. వారు చెప్పేది కూడా అదే, డైరెక్ట్ మీ అకౌంట్కి అయితే మేము డబ్బులు వేస్తామని చెప్తారు. సో ఇది నమ్మి మీరు ఇవన్నీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో, ఆధార్ కార్డు ఉందో అవన్నీ కూడా మీరు పంపించగానే మీ అకౌంట్ని అయితే హ్యాక్ చేసి మీ నుండి డబ్బులు కాజేస్తూ ఉన్నారు. ఓకేనా? ఈ విధంగా జరుగుతుంది. ఒక్కసారి మీరు వీడియో చూడండి. ఈ వీడియో కూడా మన ఎవరైతే లాస్ అయ్యారో వారే పంపించారండి. సో మన సబ్స్క్రైబరే అతనికైతే ఈ విధంగా వీడియో పెట్టయితే మోసం చేశారు. ఆ వీడియోని మీకు చూపిస్తున్నాను, ఒక్కసారిగా చూడండి. వారికైతే వీడియో పెట్టారంట, మీకు ఎన్ని లక్షలు అయితే వస్తున్నాయి, అరవై లక్షలు డెబ్బై లక్షలు అయితే వస్తున్నాయి, మీ మీ అడ్రస్ చెప్పండి, మీ అడ్రస్కి వచ్చి ఇవ్వడానికి వస్తూ ఉన్నాము, మీరు ఇంత కట్టాలి, ఇరవై వేలు ఇలా అయితే కట్టాల్సి ఉంటుంది అని చెప్పారంట. అరే నిజమే కదా, నిజంగా సేల్ అయింది కదా మన దగ్గరది, సో తీసుకోవడానికి గాను వస్తూ ఉన్నారు అని వారు అడిగిన విధంగానే ఇరవై వేలు ముప్పై వేలు కట్టేశారంట. సో కట్టగానే వారు వచ్చేది లేదు, తీసుకునేది లేదు. సో ఈ విధంగానే జరుగుతుందండి. మేము పలానా ప్లేస్లో ఉన్నాము, మీ దగ్గరికి వస్తున్నాము, మీరు ఇంత కట్టాలి అని చెప్పి మళ్ళా ట్యాక్స్ ట్యాక్స్ ఫీజులు ఉంటాయి, ఈ ట్యాక్స్కి మీరు కడితే సరిపోతుంది, మీకు డబ్బులు వచ్చేస్తాయి నిజంగానే అని చెప్పి మేము ఇదిగోండి ప్యాక్ చేస్తున్నాము, ఇదిగోండి మేము కౌంట్ చేస్తున్నాము, డబ్బులు లెక్క పెడుతూ ఉన్నాము, కౌంటింగ్ మిషన్ ఇది ఉంది చూడండి, కావాలంటే మా దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి, ఇవి మీకోసమే మేము ప్యాక్ చేయడానికి రెడీగా ఉన్నాము అని చెప్పి వీడియోలు చూపించి మోసం చేస్తూ ఉన్నారు. సో దయచేసి నమ్మి మోసపోకండి. అంత ఈజీగా ఎలా మీరు నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఓకే, సో బయట ఇన్ని విధాలుగా మోసాలు చేస్తూ ఉన్నారు. అయితేనండి ఇప్పుడు మన దగ్గర జరిగే రిజిస్ట్రేషన్ విధానం ఏ విధంగా ఉందో మీకు తెలియజేస్తాను. బయట ఏడు వందల యాభై నుండి వెయ్యి రూపాయలు పదిహేను వందలు రిజిస్ట్రేషన్ అనేది ఫీజు తీసుకుంటున్నారు కదా. కానీ మన దగ్గర ఎందుకని అంత తక్కువకి రిజిస్ట్రేషన్ చేసి పెడుతున్నాను అంటేనండి, మీరు గుండె మీద మనసారా మీరు ఆలోచన చేయండి. మీరు అంత డబ్బులు కడతారే, కట్టిన తర్వాత మీకు అనారోగ్య పరిస్థితి కారణంగా లేదంటే ఏదైనా అర్జెంట్ పని వచ్చిందనుకోండి, అత్యవసరం కలిగిందనుకోండి, మీకు డబ్బే కావాలి. అప్పుడు మీరు కట్టేసిన డబ్బులు వారికి అడిగితే వారు ఇస్తారా? సేల్కి అయిన తర్వాత బయ్యరు డబ్బులు పట్టుకుని వచ్చాక మీకు ఇచ్చి ఇస్తేనే అప్పుడు మీకు వస్తాయండి, అప్పటి వరకు మీరు కట్టిన డబ్బులు రావని వారు చెబుతారు. సో మీరు అప్పుడు ఏం చేస్తారు? తప్పని పరిస్థితి. సో ఇటు నుండి డబ్బులు రావు. సో ఇలాంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అందుకని నేనేం చేశాను, వేలల్లో డబ్బులు తీసుకుంటే ఇలాంటి కఠినమైనటువంటి పరిస్థితి, ఘోరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏమైపోవాలి? సో చాలా ఇబ్బంది పడతారు కదా. వీలైతే మనం హెల్ప్ చేద్దాం, సో దానికి రిజిస్ట్రేషన్ చేయడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వవు కదా అనే ఉద్దేశంతో నేను నా సొంత సిద్ధంగానే నేను ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నానండి. నేను తీసుకునే వ్యక్తిని కాదు. సో మన దగ్గర చాలా తక్కువకి ఎనభై ఎనిమిది రూపాయలకి రిజిస్ట్రేషన్ చేస్తున్నాను. సో దీనివల్ల ఎనభై ఎనిమిది ఎవరికి కూడా అంత అవసరమేమీ కాదు, మన అవసరమేమి తీరదు కదా. మనకు అంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే ఎనభై ఎనిమిది రూపాయలతోనేమైనా మన కష్టాలు తీరుతాయి తీరుతాయో చెప్పండి. మీరే ఆలోచన చేయండి. మీరు వేలల్లో డబ్బులు కట్టేసిన తర్వాత మీకేదో అత్యవసరం వచ్చిందనుకోండి, వారు డబ్బులు ఇవ్వరు, మీ అవసరము తీరదు. సో అప్పుడు ఏం చేస్తారు? ఏం చేయలేక మీరు ఇబ్బంది పడే పడే సిచ్యువేషన్ అనేది వస్తాయి. సో అందుకని ఈ ఈ ఎనభై ఎనిమిది రూపాయల వల్ల రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల పెద్దగా ప్రాబ్లం ఏమి లేదు కదా. సో ఇదండి విషయం. అయితేనండి నేను ఏ వీడియోలో కూడా పలానా టైంలో సేల్ అయిపోతుంది, ఒక వన్ డేలో టూ డేస్లో సేల్ అయిపోతుంది అని కూడా నేను ఎప్పుడు కూడా ఒకరిని ఆశ పెట్టయితే నేను ఈ విధంగా చెప్పను. ఒకరిని నేను ఈ విధంగా అసలు కల్లిబులి కథలు చెప్పి వారి నుండి వారిని మభ్యపెట్టి వారిని ఆకర్షింపజేసుకొని నేను ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పనండి. తీసుకునేటటువంటి వ్యక్తి ఎప్పుడు మనతో కాంటాక్ట్ అవుతారో అప్పుడే సేల్ అవుతాయి. కానీ వారు ఏమని చెబుతారు అంటే ఇరవై నాలుగు గంటల్లోపే సే కాంటాక్ట్ అవుతారు అని చెబుతారు. ఎందుకని చెబుతారు అంటే వారు అలా చెబితేనే మీరు రిజిస్ట్రేషన్ ఫీజు వారు ఎంత అడిగితే అంత కడతారు కాబట్టి. ఓకేనా? సో జాగ్రత్త. ఓకేనా? మీ నుండి నేను ఆశించేది ఒకే ఒకటండి, మీ దగ్గర ఉన్న కాయిన్ అయినా నోట్ అయినా సేల్ అయిన తర్వాత మీ నుండి ఒక చిన్న వీడియో నాకు కావాలి. నేను ఇలా పలానా యూట్యూబ్ ఛానల్లో నేను వీడియో చూసి వారితో కాంటాక్ట్ అయ్యానండి, నా దగ్గర ఉన్న కాయిన్ లేదా నా దగ్గర ఉన్న నోటు ఈ విధంగా అయితే సేల్ అయ్యింది, ఇది నిజమేనండి అని చెప్పి మీ ద్వారా నేను ఒక వీడియో అనేది చేయిస్తాను. ఎందుకని నేను ఈ వీడియో చేయిస్తున్నానంటేనండి, నేనేదో ఒట్టి నోటి మాటతో పలానా వ్యక్తి దగ్గర ఉన్న కాయిన్ పలానా వ్యక్తి దగ్గర ఉన్న నోటు సేల్ అయ్యింది అని చెప్పాను అనుకోండి, ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా నమ్మకం అనేది కలుగుతుందా? అరే అతను చెప్పేది నిజమో అబద్ధమో అనుకుంటారు. అదే సేల్ అయిన వ్యక్తి చేతే చిన్న సెల్ఫ్ వీడియో అనేది ఒక చిన్న వీడియో చేయిస్తే అది నిజమని మీరు నమ్ముతారు కదా. సో అందుకని మీ దగ్గరది ఎవరి దగ్గరదైనా సరేనండి, కాయిన్ అయినా నోట్ అయినా సేల్ అయినట్లయితే సెల్ఫ్ వీడియో అనేది చేయించడం జరుగుతుంది. మీరందరూ చూసారు కదా, సేల్ అవుతున్న వ్యక్తుల చేత నేను వీడియోలు అనేవి చేయిస్తూ ఉన్నాను. ఓకేనా అండి? వేలల్లో మీరు డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ అయితే దయచేసి చేసుకోవద్దు. వీలైతే తక్కువతో ఎవరైతే చేస్తారో వారి దగ్గర మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనా? సో అలాని నా దగ్గర చేసుకోమని నేను చెప్పట్లేదండి, మీకు నమ్మకస్తులు ఎవరైనా ఉన్నట్లయితే అక్కడైనా మీరు చేసుకోవచ్చు. ఓకేనా అండి? మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మరోసారి ఈ వీడియోలు మీకు కనిపించకపోవచ్చు. ఓకే, సో రిజిస్ట్రేషన్ మా దగ్గర చేసుకుంటాము అనుకున్నట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారివి మాత్రమే మేము రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా అండి? ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.